అనగనగనగనగా ఒక అడవి. అడవిలో ఒక గ్రద్ద ఉంది. ఈ గ్రద్దకు చాలా ఒళ్ళు బరువు, చాలా బద్ధకంగా ఉంటుందన్నమాట. ఏదైనా ఆహారం తెచ్చుకోవాలన్నా కానీ ఏముందిలే, రోజు తినే ఆహారమేగా, ఒకరోజు తిననంత మాత్రాన కండలు ఏమైనా కరుగుతాయా ఏమిటి? చక్కగా వెళ్ళి ఆహారం ఎవరో ఒకరు తెచ్చిందంటే దొంగతనం చేసుకొని రావచ్చులే, నేను పోయి ఆడ ఆహారం సంపాదించుకునేది నా వల్ల కాదు, నాకు ప్రశాంతంగా నిద్ర వస్తుంది, నిద్రపోతాను, నన్ను ఎవరూ మోసం చేయలేరు, నేను ఎలా ఉన్నా సరే ఏదో ఒక ఆహారం తింటూనే ఉంటాను, మా వాళ్ళని మోసం చేయటంలో నేనే దిట్టను, నాకున్న తెలివితేటలు ఇంకెవ్వరికీ ఉండవు అని గ్రద్ద తనలో తానే అనుకుంటూ చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఒకరోజు దానికి చాలా విచిత్రమైన పని చేయాలనిపించింది. అదేమిటంటే పిల్లల దగ్గర ఉన్న బాలు, బ్యాటు లాంటివి తెచ్చుకొని అక్కడే ఆడుకుంటూ ఉంది. అలా దానికి ఎంతసేపు ఆడుకున్న మాత్రానికి ఒంట్లో శక్తి తగ్గిపోయింది కానీ ఆహారం తగ్గిపోగలదా? పాపం యవ్వన వయసు మీద ఉన్న ఈ గ్రద్ద ఆహారం ఎలా తినాలో ఎక్కడ వెతుక్కోవాలో తెలియక అలా అవస్థలు పడిపోతూ ఉంది. అదే అడవిలో ఒక నక్క కూడా ఉంది. ఆ నక్క మహా తెలివైంది. దానికంటే తెలివైన వాళ్ళు అడవిలో ఇంకెవ్వరూ ఉండరు. మాటు వేసి తిని చంపడంలో పులి, చిరుత ఇవన్నీ ఎంత దట్టమైనయో ప్రాణాల మీదకి వస్తే నక్క కూడా అంతే, ఏదైనా అబద్ధం ఆడేస్తుంది. ఆకలి తీరితే చాలు ఏదో ఒకటి చెప్పేస్తూ ఏదో ఒకటి అనుకుంటూ ఉంటుంది. అలా ఒకరోజు దానికి ఒక గ్రద్ద మాంసం తినాలనిపించింది. గ్రద్ద పైన ఎక్కడో ఎగురుతుంది. దాన్ని పట్టుకోవడం కన్నా కానీ మనకు దగ్గరలో ఉన్న ఈగలు పురుగులు పట్టుకొని తినటమే చాలా మంచిది, మనకెందుకు ఆ గ్రద్దల గోల అనుకుంటూ ఉంటుంది ఆ గ్రద్ద. ఒకరోజు దాని ఆశ తీరలేదు. ఎలాగైనా కానీ గ్రద్దను తినాలనుకుంది. అంతలోనే గ్రద్ద అక్కడికి వచ్చింది. నువ్వు ప్రతిరోజు ఒక మాంసం ముక్కను దాచిపెడుతున్నావు, ఎవరి కోసం, ఎందుకని అని అడిగింది గ్రద్ద నక్కను. అప్పుడు నక్క, నీకోసమే మిత్రమా, నేను ఎన్నో ఏళ్ళగా నిన్ను చూస్తున్నాను. అస్సలు ఎవరికీ మోసం చేయవు, హాని చేయవు. పైగా నీ ఆహారం నువ్వు దాచిపెట్టుకుంటావు. అసలు ఎంత తెలివైన దానివి! ఇంతకంటే తెలివైన వాళ్ళని నేను ఎక్కడా చూడలేదు సుమీ. నువ్వు చాలా మంచిదానిలాగా కూడా ఉన్నావు. నన్ను నీలో చేర్చుకొని అనుదిన ఆహారం కింద నాకు ప్రతిరోజు ఒక పండును కోసియ్యవా? నేను సంతోషంగా తింటాను అని నక్కను గ్రద్ద అడిగింది. అప్పుడు నక్క తెలివిగా, ఓ ఎందుకు కోసివ్వను, మరి నేను పెట్టే భోజనాలన్నీ నువ్వు తింటావా అని అడిగింది నక్క. అప్పుడు నక్క చాలా విచిత్రమైన ప్రశ్నలు వేస్తూ ఉండేసరికి గ్రద్దకు ఆశ్చర్యంగా అనిపించింది. నేను పెడితే తింటావా ఏమిటి? ఆహారం ఎవరైనా దిగొచ్చి పెడతారా ఏమిటి? ఎవరు ఉన్న దాంట్లో వాళ్ళు పెడతారు, దానికి ఇలా కూడా అనుకోవాలా ఏమిటి అని గ్రద్ద అంది. అదేం కాదులే మిత్రమా, ఎవరైనా కానీ ఎదుటి వాళ్ళు ఏదో ఒకటి పెడితే చాలు తిందామని ఉంటారు, కానీ నిజాయితీ పరులు తక్కువైపోయారు అని నక్క గ్రద్ద చిన్నగా మాటల్లో పడిపోయాయి. ఒకరోజు ఆహారం కావాలి అంటే నువ్వు వెళ్ళి ఒక పెద్ద రాయి నా దగ్గరకు తీసుకొని రావాలి, అప్పుడే నేను నీకు ఆహారం పెడతాను అని చెప్పింది నక్క. నక్క మాటలు విన్న గ్రద్ద వేగంగా పైకి వెళ్ళింది. ఒక బండరాయిని చేత పట్టుకుంది. ఇంకా ఆ నక్క దగ్గరకు వస్తూ ఉంది. అలా వస్తూ ఉంటే మార్గ మధ్యలో కొంతమంది వాళ్ళు, అరే నువ్వు భలేగా చేస్తున్నావే, నువ్వు ఇన్నాళ్ళు మాయమయ్యావేమో అనుకున్నాము, వచ్చావా, హ్యాపీ హ్యాపీ హ్యాపీ, మనమందరం ఇక హ్యాపీగా ఉండి ఆడుకుందాం అని నక్క కోతిని పిలుస్తూ వేరే వేరే జంతువులను పిలుస్తూ ఉంది. అప్పుడు ఆ వేరే జంతువులు వచ్చి గ్రద్దను పొడిచాయి. ఇక అంతే, అది లేవలేక అక్కడే బాధను అలమటిస్తూ ఉండిపోయింది. పాపం, పక్షులంటే ఎంతో మక్కువగా ఉండేది మన నక్క, కానీ వాటి గుండా అనవసరంగా బలైపోయాడు కదా.